నేను ఒక్కటి నేను చేయదలు నేను చెప్పదలుచుకున్నా, ఎన్నో ఎకరాల భూములు కొంటాం, ఎంతో డబ్బు సంపాదిస్తాం, అంతా ఇక్కడ ఎచ్చబెట్టిపోతాం. మనం పోయిన తర్వాత నిల్చుండేది మందిరము, గుడి, బడి మాత్రమే. గుడి బడి ఉన్నట్లయితే మనం పోయిన తర్వాత కూడా నిల్చుంటదని నేను మీతో మనవి చేయగలుచుకున్నా. విద్యాదానము, అన్నదానము, గుడి గుడి కట్టియడము, బడి కట్టియడము మనకు ఎంతో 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 పుణ్యకార్యం అని నేను మీతో మనవి చేయదలుచుకున్నా. మా నాన్నగారి పేరు మీద రీసెంట్లీ సరస్వతి శిశు మందిర్లా కోటి ఎనభై లక్షలు పెట్టి విద్య తరగతి గదులు కట్టియడం జరిగింది. అక్కడ బండి సంజయ్ గారు వచ్చి తల్లిదండ్రుల పాదపూజ చేయించి అక్కడ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. నేను నాతోటి ఏమన్నా మీకు గ్రామస్తులకు నాతోటి తెలిసి తెలవక, గ్రామం అన్నప్పుడు ఎన్నెన్నో రాజకీయాలు ఉంటాయి. నాకు రాజకీయాలతో సంబంధం లేదు. నాకు ముందు ఎవరుంటే వాళ్ళకి చెప్పి పని తీసుకున్నా. ప్రవీణ్ నీళ్ళు కొట్టు, ప్రవీణ్ అది తీసుకురా అంటే అట్లా ఎవరో ముందు వస్తే వాళ్ళు ముందుకు వచ్చిన వాళ్ళతోటి చెప్పి చేపించిన. ఎవరు బాబాయ్ సత్యమ్మ, సత్యలింగం బాబాయ్, నరసింహారెడ్డి అంకుల్, ఎవరు వచ్చినా వాళ్ళకి చెప్పి అయ్యద్దరు చెప్పండి, ఎవరు నిప్పు నవీన్ రెడ్డి, ఇంకా ఎవరు వచ్చినా కొంచెం ఈ పని చూడండి అంటే అందరూ కూడా కమిటీ సభ్యులు, సర్పంచి గోపికృష్ణారెడ్డి, రవలి గోపికృష్ణారెడ్డి అందరూ కూడా నాకు సహకరించిండ్రు. నాకు ఈ టెంపుల్ కట్టడానికి ఎన్ని అడ్డంకులు వచ్చినా అమ్మని నేను వచ్చి కోరుకున్నా, అమ్మ నీ శక్తి నాకు ఇవ్వు, ఈ టెంపుల్ ఎక్కడ కూడా ఆగొద్దు, నేను బదలాం కావద్దు, ఈ టెంపుల్ పూర్తి చేయించుకోవాల్సిన బాధ్యత నీదమ్మా, ఈ టెంపుల్ నేను కూర్చొని నేను ఇక్కడ స్థాపన చేయాలమ్మా, నువ్వు ఆ శక్తి నాకు ప్రసాదించు అని కోరుకున్నా. అమ్మ కూడా నాకు అదే విధంగా శక్తి ప్రసాదించి, సంపూర్ణ శక్తి ప్రసాదించి, అమ్దాపూర్ గ్రామ ప్రజల శక్తి ప్రసాదించి, నా అమ్మ నన్ను కన్న తల్లి పాదాల సాక్షిగా ఆమె నన్ను కన్న తల్లి ఆశీర్వాదంతో నేను ఇవల్ల ఈ టెంపుల్ కట్టగలిగినని చెప్పి నేను ఎంతో గర్వంగా చెప్పుకోగలుగుతున్నాను. జై హింద్, జై శ్రీరామ్.